మా మహిళా మనులకు అందరికీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మహిళల్ని గుర్తించి సావిత్రిబాయి పూలే గారి అంటే ఆమెని నిదర్శంగా ఆదర్శంగా తీసుకొని మనకి ఈరోజు ఉపాధ్యాయులకి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా డిక్లేర్ చేసినందుకు ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి ఉన్న మిగతా సర్వశిక్ష అభియాన్కి సంబంధించిన ప్రతి ఉద్యోగి కూడా మీ అందరికీ కూడా ఈరోజు సావిత్రిబాయి గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి మీ దగ్గరికి రావడం అనేది ఒక కారణం, సందర్భం ఉంది కాబట్టి వచ్చిన. ఇన్ని రోజులు ఇరవై ఐదు రోజులు అవుతుంది మీరు ధర్నా చేసి. వాస్తవానికి మీకున్న సమస్యలకి ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీలకి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టినందుకు మీరు దీక్ష చేయడంలో తప్పు ఉంది అని మేము అనడానికి కూడా లేదు. ఖచ్చితంగా మీకు ఇబ్బంది అయింది కాబట్టి మీరు కూడా రోడ్ ఎక్కిండ్రేమో. కానీ ప్రభుత్వం ఉన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. నిన్న అంటే భట్టి గారితో భట్టన్నతో కూడా మాట్లాడినామంటున్నారు. ఆయన చెప్పింది కూడా ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్ అండ్ నాన్ ఫైనాన్షియల్ రెండు డిఫరెన్షియేట్ చేసి ఫైనాన్షియల్ ఏమని ఉంటే ఒక రెండు మూడు నెలల్లో దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ప్రకారం మేము ఫాలో అవుతామని చెప్పిన విషయం మీకు తెలుసు. అయితే దాంట్లో స్పష్టత లేదు అని మీరు అనుకుంటున్నారు. సో అది పక్కన పెడితే నాన్ ఫైనాన్షియల్ విషయం మేము క్లియర్ చేస్తామన్నారు. కానీ స్పష్టత లేకపోవడం అనేది ఏమీ లేదు. ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ అయిన రేవంత్ అని ఇచ్చిన మాట, ఖచ్చితంగా సర్వశిక్ష అభియాన్ వాళ్ళకి న్యాయం చేస్తామని ఆ రోజు ఇచ్చిన మాట మీద ఇప్పటికీ ఆయన స్టాండ్ అయి ఉన్నారు. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అండ్ ఇప్పుడే ఎంపీ గారితో కూడా మీరు ఇదివరకు కూడా కలిసిన మన గద్వాల్ టీము మళ్ళీ కూడా ఒకసారి ఆయనతో కూడా చర్చించిన. ఎందుకంటే నేను ఒకటి ఫైనల్ గా మీకు చెప్పే ముందు మనకు ఒక స్పష్టత కావాలి, మీతో పాటు నాకు కూడా స్పష్టత కావాలి. అందుకే ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఆయన కూడా చాలా క్లియర్ గా చెప్పిండ్రు, కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళని లాస్ట్ టైం అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినట్టు మన ప్రభుత్వం నిర్లక్ష్యం చేసే ఆలోచన లేదు. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయడం జరుగుతుంది. కానీ ఎగ్జాక్ట్లీ ఈ టైంకి మేము చేసేస్తామని చెప్పడం అనేది కొంచెం ఇబ్బందికరం కాబట్టి కమిటీ ఏర్పాటు చేసి దాన్ని ఎట్లా అంటే ఏ విధంగా డిసైడ్ చేస్తుందో ఫాలో అవుతామన్నాం తప్పించి ఏదో దాటేయడానికి లేకపోతే గత ప్రభుత్వం చేసినట్టు ఎలక్షన్ పీరియడ్ ఏదో మిమ్మల్ని అంటే ధర్నాని విత్డ్రా చేయించి మళ్ళీ మీకు అదే కంటిన్యూ చేయడం, అదే సమస్యతో మీరు ఇన్ని రోజులు కొనసాగడం అనేది జరగదు. ఖచ్చితంగా దీంట్లో ప్రభుత్వం చాలా క్లియర్ గానే ఉంది, మీకు న్యాయం చేయాలి అనే ఆలోచనలో ఉంది. ఒక నెల రెండు నెలలు అటు ఇటు అవ్వచ్చే తప్పించి ఇది ఎగ్గొట్టి ఏదో మిమ్మల్ని ధర్నా విత్డ్రా చేయించి మళ్ళీ యథావిధిగా కొనసాగించాలనే ఆలోచన మాత్రం ఎట్టి పరిస్థితులు లేదు. ఇది ఎంపీ మల్లు రవి గారు ఇచ్చి అంటే బట్టన్న ఇచ్చినట్టే, అంటే ఇద్దరు అన్నదమ్ములే కాబట్టి ప్రభుత్వం ఇచ్చినట్టే రేవంత్ అన్న ఇచ్చినట్టే. సో డెఫినెట్ గా మీకు న్యాయం జరుగుతుంది అతి త్వరలో జరిగే విధంగా. మళ్ళీ ఒకసారి మీరు ఎవరైనా మీ టీం వస్తా అంటే కూడా నేను మళ్ళీ ఎంపీ గారితో అలాగే బట్టన్నతో కూడా మళ్ళీ ఒకసారి డిస్కస్ చేసి ఏ టైం లోపు ఇది క్లియర్ చేస్తారో అది కూడా క్లారిటీ తీసుకుందాం. సో ఈ రోజు నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది అంటే మీరు ఒక గౌరవ స్థానంలో ఉన్నారు. ఎంతో మంది మా పిల్లలకి మా పిల్లలకి, ఎందుకంటే గద్వాలకి సంబంధించిన కాదు, పక్కన జిల్లాల నుంచి వచ్చిన పిల్లలందరూ కూడా విద్యా బోధన నేర్పించి వాళ్ళని మంచి స్థాయిలో ఒక ఉన్నత స్థానంలో తీసుకెళ్తున్న వ్యక్తులుగా, గౌరవ స్థానంలో ఉన్న టీచర్లుగా మిమ్మల్ని నేను వేడుకుంటుంది. ఇప్పటికీ పిల్లలు చాలా నష్టపోయినరు. దయచేసి పెద్ద మనసుతో ఒక తల్లిలాగా మీరు అంత ఇంతమంది తల్లులు ఉన్నారు, పిల్లలకి అన్యాయం చేయరని నాకు తెలుసు. మీ పెద్ద మనసుతో ఈరోజు మీరు ఈ దీక్షను విరమిస్తే ఖచ్చితంగా మీరు చేసిన మీరు తీసుకున్న నిర్ణయానికి ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం, పెద్దలు రేవంత్ అన్న కావచ్చు, పట్టన్న కావచ్చు, రే మా మన ఎంపీ మల్లు రవి గారు కావచ్చు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మీకు న్యాయం చేసే విధంగా నేను మీతో పాటు నడిచి ముందుకు వస్తాను మీకు తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి సావిత్రి గా సావిత్రిబాయి పూలే గారు ఎలాగైతే ఎంతో మంది మహిళలకి స్ఫూర్తిగా నిలిచి ఆ రోజు విద్య ఇబ్బందికరమైన పరిస్థితిలో కూడా ఆమె చదువుకొని మనలాంటి వాళ్ళకి ఈరోజు నిలబడి చదువుకోగలి అంటే చదివి ఇంకొకరికి నాలుగు మాటలు నేర్పించగలుగుతున్నామంటే ఖచ్చితంగా ఆమె చేసిన ధైర్యమే. సో ఎలాగైతే సావిత్రిబాయి పూలే గారికి జ్యోతిబాయి పూలే గారి సపోర్ట్ ఉన్నారో మా మహిళా మహిళలకి ప్రతి మహిళకు కూడా ప్రతి పురుషుడు కూడా అలానే సపోర్ట్ గా ఉండి మహిళా రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా రేపు రాబోయే తరానికి అమ్మవారు దీవించి మన గద్వాలనే కాదు మా.